zee telugu ఛానల్లో ప్రసారమవుతున్న serials అన్నింటిలో కూడా trinayani serial మంచి సూపర్ హిట్ని సాధించింది. ఈ సీరియల్లో నటిస్తున్న నటీనటులు అందరూ కూడా మన తెలుగు ఆడియన్స్ అందరికీ కూడా చాలా బాగా కనెక్ట్ అయ్యారు. ఇక ఈ సీరియల్లో తిలోత్తమగా పవిత్ర జయరామన్ నటించారు. ఆమె విలనిజం చూపిస్తూ ఈ సీరియల్ ద్వారా మన తెలుగు ఆడియన్స్ అందరికీ కూడా చాలా బాగా దగ్గరయ్యి ఎంతోమంది ఫ్యాన్స్ని సంపాదించుకున్నారు. ఇవాళ తెల్లవారుజామున కర్నూలు సమీపంలో ఆమె ప్రయాణిస్తున్న కారు బస్సును ఢీకొంది. ఈ ప్రమాదంలో పవిత్ర అక్కడికక్కడే ప్రాణాలు కోల్పోయారు. కన్నడలో రోబో ఫ్యామిలీ అనే సీరియల్తో బుల్లితెరపైకి ఎంట్రీ ఇచ్చిన పవిత్ర జయరామన్ తెలుగులో మొదటగా నిన్నే పెళ్ళాడతా అనే సీరియల్లో నటించారు. ఆ తర్వాత trinayani serial అలాగే పలు షోస్లో కూడా పాల్గొన్నారు. పవిత్ర జయరామన్ స్వస్థలం కర్ణాటక రాష్ట్రంలోని బెంగళూరు. ఆమెకి ఇద్దరు పిల్లలు కూడా ఉన్నారు. trinayani serial టీం మరియు అలాగే బుల్లితెర నటీనటులు అందరూ కూడా ఆమెను ఎంతగానో మిస్ అవుతున్నట్లుగా సోషల్ మీడియా వేదికగా ఆత్మశాంతి చేకూరాలని అందరూ కూడా పోస్ట్ చేస్తున్నారు. అలాగే చాలామంది ఆడియన్స్ కూడా trinayani సీరియల్లో తిలోత్తమ క్యారెక్టర్లో పవిత్ర జయరామన్ కాకుండా ఇంకెవరిని ఊహించుకోలేము అంటూ కూడా కామెంట్స్ పెడుతున్నారు. మరి ఇలాంటి లేటెస్ట్ వీడియోస్ కోసం ఇప్పుడే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న గంట సింబల్ని కూడా క్లిక్ చేసేయండి.